T V ninety five news Nellore జిల్లా కందుకూరు పట్టణంలో ప్రభుత్వ బాలుర బాలికల ఉన్నత పాఠశాలలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొని జాతీయ జెండాని ఎగురవేశారు. మహనీయుల చిత్రపటాలకి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వతంత్రం కోసం పోరాడిన మహనీయుల్ని ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకుని వారి అడుగుజాడల్లో నడవాలని విద్యార్థులకి ఎమ్మెల్యే సూచించారు. దేశభక్తిని పెంపొందించుకోవాలని, చక్కగా చదివి భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని కోరారు. అనంతరం ఉపాధ్యాయులు దాతలు ప్రకటించిన నగదు బహుమతుల్ని ఎమ్మెల్యే విద్యార్థులకి అందజేశారు. ఇక నుంచి ప్రతి ఏటా ప్రభుత్వ పాఠశాలలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకి సొంతంగా బహుమతులు అందజేస్తానని ప్రకటించారు. హెచ్ఎంలు నరసింహమూర్తి, ద్వారకారాణి, ఎస్ఎంసీ చైర్మన్లు కొచ్చర్ల నాగలక్ష్మి, మల్లవరపు నాగలక్ష్మి హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమాల్లో పట్టణ టీడీపీ అధ్యక్షులు దామ మల్లేశ్వరరావు, కందుకూరు మండలం టీడీపీ అధ్యక్షులు నార్నే రోశయ్య, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఒక మంచి స్టూడెంట్స్గా, మంచి రాబోయే తరాలకి ఒక దశ దిశ నిర్దేశించే పౌరులుగా మీరందరూ కూడా ఒక సలహా. అందరం కూడా ఈ దేశం బాగుంటేనే మనందరం కూడా బాగుంటాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, అలాగే దేశ ప్రధాని గారు కానీ, ఇద్దరు వయసు ఎంత పెద్ద వయసున్నా కూడా ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం కష్టపడతా ఉన్నారు. అలాగే మనం కూడా మన నియోజకవర్గం, మన గ్రామం బాగుంటే మనందరం కూడా బాగుంటాం. వాటన్నిటికీ మీకు కూడా ఖాళీ దేశభక్తి పెంపొందించే విధంగా మీరందరూ కూడా ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మీ అందరికీ కూడా మంచి రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి ఈరోజు స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమంలో పాల్గొనడానికి ఆహ్వానించినటువంటి స్కూల్ సిబ్బందికి, అలాగే ప్రధాన ఉపాధ్యాయులు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం నుంచి మీ అందరికీ కూడా ఎవరైతే టెన్త్ క్లాస్లో బాయ్స్ హై స్కూల్ కానీ, గర్ల్స్ హై స్కూల్ కానీ, ఏ అయితే స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో ఫస్ట్, సెకండ్, థర్డ్ మార్క్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా నా సొంత నిధులతో మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ఈ సంవత్సరం నుంచి కాలేజీ పిల్లలకి అందరికీ కూడా ప్రత్యేక ఆకర్షణగా ఒకటి నాకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి మీరందరూ కూడా మంచి మార్కులతో ఫస్ట్, సెకండ్, థర్డ్ మార్కులు తెచ్చుకోవాలని చెప్పి ఆశిస్తూ, మనందరం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ కందుకూరుకి పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తూ.
అదేవిధంగా మా పాఠశాల గణిత ఉపాధ్యాయులైన Kalyani madam, Pratima madam, Shyamala madam, Sunitha madam గారు గణితంలో ఫస్ట్ వచ్చిన విద్యార్థులకి వాళ్ళు కూడా బహుమతులు అందజేస్తున్నారు. త్వరగా రండమ్మా. అదేవిధంగా కెనరా బ్యాంక్ వాళ్ళు ప్రతి సంవత్సరము మన పాఠశాల యొక్క బాను అదేవిధంగా మన పాఠశాలలో గణితంలో వందకి వంద మార్కులు వచ్చిన ఐదుగురు ఉపాధ్యాయులకి మా పాఠశాల గణిత ఉపాధ్యాయులైన కళ్యాణి మేడం, ప్రతిమ, సునీత, శ్యామ ఆ విద్యార్థులకి మన శాసనసభ్యులు వారి గారి ద్వారా అందజేస్తారండి. ఫస్ట్ వీళ్ళంతా హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చింది. శ్యామల మేడం రండమ్మా, మీరు ఇచ్చారు. ఎవరు త్వరగా రండి, త్వరగా రావాలమ్మా. టైంకి బడికి రావాలి.